నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ప్రారంభించారు. నగరంలోని శాంతినగర్ అడ్డ రోడ్ నుంచి పాత బస్టాండ్ వరకు వాహనాలతో ర్యాలీని భారీ ఎత్తున జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రవాణా శాఖలో వాహనాల కొనుగోలుపై జీఎస్టీ తగ్గించడం వల్ల అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. జీఎస్టీ తగ్గింపుపై ప్రజల్లో అవగాహన కలిగించడానికి ర్యాలీలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ దేశంలోనూ రాష్ట్రంలోనూ జీఎస్టీ తగ్గింపుపై అవగాహనతో ముందడుగు వేయాలన్నారు. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కలిగించడానికి ర్యాలీలు నిర్వహించి ప్రజల్ని, వాహనదారుల్ని చైతన్యం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి కరీం, వివిధ శాఖల అధికారులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మనం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో ఎవ్రీ వీక్ ఒక థీమ్ తోటి మనం చేస్తున్నాము. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ట్రాక్టర్ ర్యాలీలు, మనకి ఎవ్రీడే హౌస్ హోల్డ్ గురించి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అన్ని చోట్ల కూడా మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ట్రాన్స్పోర్టర్స్ అండ్ లాజిస్టిక్స్ లో జిఎస్టీ లో ఎట్లా మార్పులు వచ్చినాయి, దాని గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ ర్యాలీ చేస్తున్నాము. సో మనకు జిఎస్టీ రేట్ రిడక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, గుడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కి 28% నుంచి 18% తగ్గినాయి. అందువల్ల 80,000 నుంచి 1,20,000 వరకు కొన్న వాళ్ళకి లాభం ఉంటుంది. అలాగే ట్రాక్టర్స్ 12% నుంచి ఇప్పటికి 5% గా జిఎస్టీ తగ్గినాయి. సో అందువల్ల మనకు అప్రాక్సిమేట్ గా ప్రతి ట్రాక్టర్ కి మోడల్ బట్టి 40,000 దాకా సేవింగ్స్ ఉంటుంది ఫార్మర్స్ కి. Transport vehicles spares and accessories కూడా 28% నుంచి 18% ఉన్నాయి. సో ప్రతి ఐటమ్ కి డిఫరెన్స్ బట్టి 300 నుంచి 800 వరకు మనకి ఇప్పుడు సేవింగ్స్ ఉంటుంది. అలాగే freight passenger services vehicle rentals 12% నుంచి 5% తగ్గినాయి. 3,500 దాకా సేవింగ్స్ ఉంటుంది మా ప్రొడక్షన్ ప్రకారం. Third party insurance for goods carriages కి 12% నుంచి 5% గా మనకి జిఎస్టీ తగ్గినాయి కాబట్టి యూజర్స్ కి ప్రీమియం లో 1,200 నుంచి 1,500, 500 ప్లస్ 10,000 వరకు కూడా లాభం ఉంటుంది. సో ఇట్లా ఈ రోజు ఈ థీమ్ ప్రకారం మనం రేట్ కంపారిజన్ కూడా చేస్తున్నాము. సో కొన్ని బస్సెస్ లో చూసుకుంటే మనకు 60,000 నుంచి 2,50,000 వరకు కూడా బస్సు మోడల్ బట్టి మనకు ఈసారి యూజర్స్ కి చాలా సేవింగ్స్ ఉంటుంది కొత్త GST లో. సో ఓవరాల్ గా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ 12%, 5% అండ్ 28% నుంచి 18% కొన్ని ఐటమ్లు వచ్చినాయి కాబట్టి మనకు గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్స్, ఫ్రైట్ చార్జెస్ అన్ని.
సూపర్ GST super savings అనే కార్యక్రమం మీద వారం రోజుల పాటు ఈ కార్యక్రమం డైలీ జరుగుతూ ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ మీద జరుగుతుంది. ఇవాళ ట్రాన్స్పోర్ట్ మీద, స్కూల్స్ మీద, అదే విధంగా అగ్రికల్చర్ మీద, అన్నిటి మీద కూడా వారం రోజులు ఇది జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో సమన్వయం చేసుకుంటూ వాళ్ళని ప్రజలకి సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇలాంటి సూపర్ GST super savings ద్వారా ఈ రోజు కార్యక్రమం వారం రోజుల పాటు జరుగుతుంది. మధ్య తరగతి వాళ్ళకి ఎంతో ఉపయోగకరం ఇది. ఎందుకంటే ఆటోలు కొనుక్కునే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు. దాని మీద GST తగ్గించి వాళ్ళకి ఆటో కొనుక్కోవడానికి మినిమం 25% తగ్గుతుంది. అంటే 25,000 వరకు వాళ్ళకి తగ్గుతుంది. కార్లు కొనుక్కున్న వాళ్ళకి 70,000 వరకు వాళ్ళకి తగ్గుతుంది. ఇలాగా సేవింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా బలపడతారు, ఎన్నో ఉపయోగాలు ఉంటాయి కాబట్టి.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో గురువారం సూపర్ GST super savings కార్యక్రమం సందర్భంగా అవగాహన ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. అలాగే ఈ ర్యాలీకి జెండా ఊపి ప్రధాని కూడలి నుంచి ప్రారంభించి జాతీయ రహదారి మీదుగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, చిర్రి శ్రీనివాస్, పద్దం వెంకటకృష్ణ, సిమకుర్తి శ్రీనివాస్, ఆర్డీఓ అధికారులు, GST అధికారులు పాల్గొన్నారు.
తీసుకుంటు సార్, కర్ర చూపించాడు సార్. చంద్రబాబు నాయుడు ఆఫీసులో సార్కి మన పేరు గ్రూప్ డైరెక్టర్కి వెళ్తే బియ్యానికి నేను ఆయనతో మాట్లాడతాను. నాకు 1500.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామంలో దట్టమైన అడవిలో వెలిసిన గిరిజన ఆరాధ దైవం శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి గుడికి వస్తున్న భక్తుల వాహనాలకు వాగులో అడ్డంకులుగా ఉన్న రాళ్ల వలన ప్రయాణిస్తున్న వారికి ఇబ్బందులు కలుగుతున్నాయని కొండరాళ్లను ఆలయ కమిటీ సిబ్బంది తొలగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మేనేజ్మెంట్ మన్యంపులి మంగబాబు, పెంటారెడ్డి నాగరాజు పాల్గొన్నారు.
సరే సరే అన్న.
సరే.
పేపర్ పిండి కూడా అక్కి రాయి అవి రావట్లేదని వదిలేసాం పెద్ద నిన్న. నిన్న వచ్చి పోలీసులు చేరుకున్నారా? బాగా వేసుకోవాలి, గట్లాగా వేసుకుంటే ఏరు
జీఎస్టీ సంస్కరణ ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగి వాహన కొనుగోలుపై ఉన్న లాభాలను వాహన వినియోగదారులు అర్థం చేసుకుని లాభాలు గణించాలని జీఎస్టీ జాయింట్ కమిషనర్ నాగార్జునరావు అన్నారు. అవగాహన సదస్సులో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నాగార్జునతో మాట్లాడుతూ వాహనాలతో పాటు గృహోపకరణాలతో పాటు అన్ని రకాల వస్తువులపై 5% నుంచి 25% వరకు ప్రజలు లాభాలు గడిచే అవకాశం ఉందన్నారు. జిల్లా రవాణా శాఖ అధికారి కరీం మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగకరమైన అన్ని రకాల వస్తువులపై రవాణా శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలు చైతన్యం కలిగి తమ కొనుగోలుపై లాభాలు గడిచే విధంగా చైతన్యం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఈ జిఎస్టి రూపంలో వచ్చిన బెనిఫిట్స్ అనేది ఈ నెల 19వ తేదీ వరకు చేస్తున్నాం. ఇది ఇంచుమించు మనం ఇప్పుడు ప్రస్తుతం 4వ వారంలో చేస్తున్నాం. పర్టికులర్లీ ఆటోమొబైల్ రంగానికి సంబంధించి మన విధంగా స్పేర్స్ ఇంపార్టెంట్, ఎందుకంటే మన రోడ్లు ఏదైతే రిపేర్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఎర్లియర్ గా 12% ఉండేవన్నీ కూడా ఇప్పుడు అది 5.
GST super GST super savings లో భాగంగా గత నెల 25వ తారీఖు నుంచి ఈ రోజు ఈ నెల 19వ తారీఖు వరకు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు నాలుగవ వారంలో మాకు 16వ తారీఖున ఈ రోజు ట్రాన్స్పోర్ట్ ర్యాలీ, అలాగే టూ వీలర్స్, అలాగే transport vehicles, small transport vehicles తో ర్యాలీ, అలాగే స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ఏర్పాటు చేయమని ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఉదయం 10 గంటలకి జిల్లా కలెక్టర్, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు ఈ ర్యాలీని ప్రారంభించి ఆ జెండా ఊపడం జరిగింది. ఆ తర్వాత ఈ మీటింగ్ ఇక్కడికి విచ్చేసిన టూ వీలర్ మా ఆటో డ్రైవర్స్, అలాగే యూనియన్ నాయకులు, అలాగే ఎల్జీబీ నాయకులు, అలాగే అసోసియేషన్, డీలర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశము ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ఏదైతే GST 2.0 దీంట్లో ఎక్కువగా ఆటోమొబైల్ సెక్టార్ చాలా బాగా లాభపడింది. అందులో టూ వీలర్స్ చూసుకుంటే ఒక టూ వీలర్స్ కి 5,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకి ఆదా జరగడం, ఆదా సేవింగ్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే కారుకి దాదాపు 50,000 నుంచి 1,50,000 రూపాయల వరకు సేవింగ్స్ ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ లో ఆటో రిక్షాస్ కి 20 నుంచి 30,000 రూపాయలు, అలాగే గూడ్స్ ఆటో అంటే ఎల్జీబీలు, టాటా మ్యాజిక్, టాటా ఏస్, దోస్త్ ఇవన్నీ కూడా దాదాపు 50,000 నుంచి 60,000 రూపాయలకి సేవింగ్. అలాగే పెద్ద వాహన
ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. పర్టికులర్లీ ప్రస్తుతం మనకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్ లేదా బస్సెస్, పాసింజర్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ కానీ అదే గూడ్స్ ట్రాన్స్పోర్ట్స్ సంబంధించి GST 2.0 రూపేణ ట్యాక్స్ రేట్స్ అయితే ముందు ఉండే 28% నుంచి 18% తగ్గడం జరిగింది. ఆ తగ్గింపుకు సంబంధించి మన ఆటోమొబైల్ మిత్రులకి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ సమావేశంలో మనం అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆటోమొబైల్ రంగానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ లో కూడా ఎర్లియర్ గా ఉండే 28% నుంచి 18% తగ్గించడం జరిగింది. అదే ట్రాక్టర్స్ కు సంబంధించి రైతు వారిలో కూడా 1500 సీసీస్ కెపాసిటీస్ వరకు మనకి ట్యాక్స్ రేట్ ఎర్లియర్ గా ఉండే 12% నుంచి 5% తగ్గించడం మూలంగా రైతులందరికీ కూడాను ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇది విస్తృతమైన అవగాహన కల్పిస్తున్నామండి. అదేవిధంగా డిపార్ట్మెంట్ మన స్టేట్
ఏలూరు నగరంలో దీపావళి సందర్భంగా దీపావళి సామాను అమ్మకందారుల దగ్గర నుంచి సుమారుగా 41 అప్లికేషన్లు వచ్చాయని, ప్రస్తుతం 24 వాటికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని, మిగతా 18 చలానాల పెండింగ్ లో ఉన్నాయని, సాయంత్రం లోపు వాటిని క్లియర్ చేసుకోవాల్సిందిగా ఏలూరు ఫైర్ సేఫ్టీ అధికారి రామకృష్ణ తెలియజేశారు. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ, దీపావళి షాపుల యజమానులు మేము చెప్పే ప్రతి నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, షాప్ షాపుకి మధ్య గ్యాప్ ఉండే విధంగా మరియు 20 లీటర్ల వాటర్ ట్యాంక్ డబ్బాలు 2 నీటితో ఉంచుకోవాలన్నారు. ఉల్లిపాయ బాంబులు నిషేధించడం జరిగిందని, ఎవరు వాటిని విక్రయించవద్దని తెలియజేశారు.
ఉదయం కొరకు అడ్వాన్స్ గా దీపావళి శుభాకాంక్షలు అండి. నా పేరు Ramakrishna, assistant district fire officer, Eluru. Deepavali పండుగ సందర్భంగా మాకు ఏలూరులో టౌన్ లో ప్రస్తుతానికి వచ్చినాయి 41 అప్లికేషన్ వచ్చినాయండి. 22, 24కి మేము ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా 19, 18, 17 అట్లా ఉన్నాయి. అండ్ వీళ్ళు ఏంటంటే చలనాలు కట్టక ప్లస్ చెక్ ఇన్స్పెక్షన్ చేయక అట్లా ఉన్నాయి. ఈ రోజు ఈవినింగ్ లోపల వచ్చామని చెప్పామండి. ఈ రోజు ఈవినింగ్ లోపల ఎంతమందికి టౌన్ లో ఎంతమందికి ఇస్తున్నాం అనేది డీటెయిల్స్ వస్తాయండి. మీకు మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ చేయడం మొదలు చేస్తాము. ప్లస్ ఇంకేంటంటే అన్నింటికి మన ఏలూరు టౌన్ అన్నింటికి కలిసి revenue, police, fire, electricity department వీళ్ళందరూ కలిసి ఇండోర్ స్టేడియం అనుకున్నాము. ఇంకా ఫైనలైజ్ కావాలేదు. ఒకవేళ అయితే ప్రస్తుతానికి అదే అవుతుంది. అక్కడ షెడ్లు కూడా వాసాలు తీసుకుని ఇచ్చి వేయడానికి సిద్ధంగా ఉన్నాయండి అవి. ఈ షాపులు వేసేటప్పుడు నాన్ కంబస్టబుల్ మెటీరియల్ అంటే జిఐ షీట్స్ తోనే వేయాలండి. ఐరన్ షీట్లు ఉన్నాయి కదా, వాటితోనే వేయాలి. ఒక్కొక్క షాప్ మాత్రమే పర్మిషన్ ఇస్తున్నామండి. రెండు షాపులు కలిసి, మూడు షాపులు కలిసి అట్లా వేసుకోవడం లేదు. ఒక షాప్ వేసిన దానికి గ్యాప్ ఉంచాలి, మళ్ళీ ఇంకో షాప్ వేయించుకోవాలి. అట్లా అట్లా ఉంటది. చుట్టూ రెండు, ఒకదానికి ఎదురుగా ఇంకొక షాప్ వేయడానికి వీల్లేదండి. ప్రతి షాపు దగ్గర 200 లీటర్స్ వాటర్ డ్రమ్ములో రెండు ఉంటాయండి. 5 kgs fire extinguisher రెండు ఉంటాయండి. ప్లస్ డ్రై శాండ్ ఉంటుంది. ప్లస్ ఈ షాపుల వాళ్ళందరూ మేము పెట్టే నియమ నిబంధనలన్నీ పాటించవలసిందే. ఈ షాప్స్ దగ్గర బోర్డ్స్, నో స్మోకింగ్ బోర్డ్స్ ఉండాలి. ప్లస్ వచ్చే పబ్లిక్స్ కి ఏంటంటే అక్కడ టెస్ట్ చేయడం కానీ, లేదంటే పక్కకి వెళ్ళి వెలిగించడం కానీ వెలుగుతుందా లేదా అట్లాంటి చేయడానికి వీలు లేదని చెప్పి అట్లాంటివి చేయకూడదు. ప్లస్ ప్రధానంగా ఏంటంటే గత సంవత్సరంలో ఉల్లిపాయలు మామూలు అవి ఒకటి మనకి దొంగల మండపం దగ్గర వంట ఉన్నట్లు అది క్యారీ చేస్తుంటే ఆ స్కూటీ మీద నుంచి ఆ స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగేటప్పుడు ఇదైందండి. అది పూర్తిగా బ్యాన్ అండి. అసలు అది అమ్మడానికి కానీ ఉపయోగించడానికి కానీ కూడా బ్యాన్ అండి అవి. ఎందుకంటే వాటిలో ఉండేది చిప్స్ ఉంటది, మన కాంక్రీట్ లో వాడే చిప్స్ ఉంటది. ఆ చిప్స్ మధ్యలో ఈ కెమికల్ అనేది ఉంటుంది, పౌడర్ ఉంటది. ఇది రాపిడికి ఏం చేస్తుందంటే పూర్తిగా బ్లాస్ట్ అవుతుంది. అవి అమ్మటానికి కానీ ఎటువంటి పరిస్థితి వీల్లేదండి. ప్లస్ ఏంటంటే అందరూ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏ విధంగా ఆపరేట్ చేయాలనేది అందరూ తెలుసుకుని ఉండాలి. ప్లస్ ఏంటంటే 3 డేస్ ముందు మేము ఏంటంటే వాళ్ళకి డెమో ఇస్తామండి. వాళ్ళ చేత ఆపరేట్ చేసి చూపిస్తాము, వాళ్ళే ఆపరేట్ చేసుకోవాలండి.
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలంలో వ్యవసాయ కార్మిక సంఘం వారు మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి వ్యవసాయ రంగాభివృద్ధితో ముడిపడి ఉందని, ఈ కార్మికులు రంగంలో సంపద సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. అలాగే జిల్లా 32వ మహాసభలు 27, 28, 29 తేదీల్లో జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, అధ్యక్షురాలు బి ముత్యాలమ్మ, జిల్లా సహాయ కార్యదర్శి జి వెంకట్రావు, సత్యనారాయణ, సుధారాణి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉందబ్బా.
32వ జిల్లా మహాసభలు జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
వ్యవసాయ కార్మిక సంఘం 32వ జిల్లా మహాసభలో ఈ నెల 27, 28, 29 తేదీలు జరుగుతున్న జిల్లా మహాసభల్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
కూలీ ఉపాధి హామీ సంస్థలు పనిచేస్తున్న వ్యవసాయ కార్మిక జిల్లా మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
భూ పోరాటాలకు నిర్వహిస్తున్న వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా మహాసభలను
జయప్రదం చేయండి. శాంతిని మళ్ళీ చేస్తాను వీడియో కాల్. ఒక్క నిమిషం.
జయప్రదం చేయండి. వ్యవసాయ కార్మిక సంఘం 32వ జిల్లా మహాసభలు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం 32వ ఏలూరు జిల్లా మహాసభలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో భూ పోరాటాలు నిలయంగా మారిన టి.నరసాపురం మండలంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా వ్యవసాయ కార్మికులు, పేదలు, ఉపాధి కూలీలు, ఈ ప్రాంతంలో ఎదుర్కొంటున్న దళితులు, గిరిజనులు, వివిధ సామాజిక తరగతుల యొక్క సమస్యలపైన వ్యవసాయ కార్మిక సంఘం ఇప్పటికే పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తుంది. ఈ ప్రాంతంలో ఈ మహాసభలో మొట్టమొదటిసారి నిర్వహించబోతున్నాం. రేపు రాబోయే కాలంలో 3 ఏళ్ల పాటు వ్యవసాయ కార్మిక ఉద్యమం ఈ జిల్లాలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలి, ఏ ఉద్యమాలు నిర్వహించాలనేది రేపు 27, 28, 29 తేదీలు జరుగుతున్న మహాసభలో చర్చించబోతున్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, పేదలు ఎదుర్కొన్న సమస్యలతో పాటు ఈ ప్రాంతంలో కార్మికులు, ఉద్యోగుల యొక్క సమస్యలపైన కూడా వ్యవసాయ కార్మిక సంఘం రాబోయే కాలంలో పనిచేయబోతుంది. ఇప్పటికే ఈ జిల్లాలో పామాయిల్ గెలల కోసే కార్మికుల యొక్క సమస్యలపైన, నర్సరీ కార్మికుల యొక్క సమస్యలపైన, కార్మికులు ఉద్యోగుల సమస్యలపైన పనిచేయడం జరుగుతుంది. రానున్న కాలంలో కూడా ఈ మహాసభల జయప్రదం కోసం ఇప్పటికే ఈ ప్రాంతంలో రైతాంగం, కార్మికులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ 3-4 రోజుల పాటు వివిధ రూపాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నాం. కాబట్టి ఈ మహాసభల జయప్రదానికి యావత్ మంది ప్రజానీకం సహాయ సహకారాలు అందిస్తూనే ఆ వ్యవసాయ కార్మిక సంఘం ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఈ మహాసభల్లో ప్రధానంగా వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బి వెంకట్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, రాష్ట్ర అధ్యక్షులు దడాల సుబ్బారావు, రాష్ట్ర నాయకులు ఏ రవి, తామ ముత్యాలమ్మ తదితరులు నాయకత్వం ఈ మహాసభల్లో పాల్గొనబోతున్నారు. ఈ జిల్లాలో వ్యవసాయ కార్మిక యొక్క ఉద్యమం దిశాదశ నిర్దేశం చేయబోతున్నాం. ఈ ప్రాంతంలో ప్రధానంగా పేదలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం కోసం ఈ మహాసభ ఒక పునాదిగా రాబోతుంది. కాబట్టి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.